అందరికీ నమస్కారం, Prime ten News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. కర్నూలు జిల్లాలోన ఫ్యాన్ పార్టీ కంటే సైకిల్ స్పీడ్ చాలా వేగంగా వన్ సిక్స్టీ స్పీడ్లో పరిగెత్తిందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఫ్యాన్ స్పీడ్కి సైకిల్ అనేది కనుమరుగయ్యింది. దానికి ప్రతిపక్ష హోదా అయినా సరే వచ్చింది. అలాగే రెండు వేల ఇరవై నాలుగు చూసుకున్నట్లయితే సైకిల్ స్పీడ్కి ఫ్యాన్ స్పీడ్ తట్టుకోలేక మరుగున పడిందని మనం చెప్పుకోవచ్చు. పూర్తిగా ప్రతిపక్ష హోదా కూడా సైకిల్ ఫ్యాన్ పార్టీకి రాలేదు. అంటే పూర్తిగా సైకిల్ ఎంత స్పీడులో పరిగెత్తిందో మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో, నంద్యాల కర్నూలు జిల్లాలో టీడీపీ పార్టీ ఎన్ని స్థానాలు గెలిచింది, టీడీపీ పార్టీ అభ్యర్థులు ఎంత మెజార్టీతో గెలిచారు అన్నది మనం ఒక్కసారి గమనిద్దాం. ఏ ఏ నియోజకవర్గాల్లో ఏ ఏ పార్టీ గెలిచింది, ఏ ఏ పార్టీ అభ్యర్థులు ఎంత మెజార్టీతో గెలిచారనేది క్షుణ్ణంగా పరిశీలిద్దాం. సరే, మరీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే కర్నూలు కర్నూలు నియోజకవర్గానికి వస్తే కర్నూలు నియోజకవర్గంలో పూర్తిగా పంతొమ్మిది రౌండ్లు ఉన్నాయి. మొత్తం ఓట్లు చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల తొంభై నాలుగు ఓట్లు ఈ జిల్లాలో ఉన్నాయి. ఇక్కడ టీజీ భరత్ విన్ అయ్యారు. ఆయనకు వచ్చిన ఓట్లు ఎన్నంటే తొంభై ఒక వెయ్యి ఆరు వందల తొంభై ఓట్లు రాగా మెజార్టీ వచ్చేసి పద్దెనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు ఆయనకి ఓట్లు రావడం జరిగింది. రెండో స్థానం ఇంతియాజ్, అంటే ఇంతియాజ్ పైన టీజీ భరత్ గెలవడం జరిగింది ఈ నియోజకవర్గంలో. ఇంతియాజ్కి ఎన్ని ఓట్లు వచ్చాయంటే డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పద్నాలుగు ఓట్లు వచ్చాయి ఈ నియోజకవర్గంలో. మరి మూడో స్థానం చూసుకున్నట్లయితే కాంగ్రెస్కు తొమ్మిది వేల ఇరవై రెండు ఓట్లు వచ్చాయి. నాలుగో స్థానం నోటా ఏడు వందల పద్దెనిమిది ఓట్లు. ఇక్కడ నోటాకే బాగా ఓట్లు వచ్చినట్టున్నాయి కాస్తో కూస్తో. మరొక నియోజకవర్గం కోడుమూరు. కోడుమూరు నియోజకవర్గాన్ని చూసుకున్నట్లయితే ఇక్కడ ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి, పూర్తిగా ఇరవై రౌండ్లు ఉన్నాయి. ఇక్కడ అభ్యర్థి టీడీపీ పార్టీ అభ్యర్థి వచ్చేసి బొగ్గుల దస్తగిరి. మొత్తం మీ నియోజకవర్గం ఓట్లు వచ్చేసి ఒక లక్ష తొంభై ఏడు వేల ఐదు వందల ముప్పై మూడు ఓట్లు ఉన్నాయి. వచ్చిన ఓట్లు వచ్చేసి ఒక లక్ష పదిహేడు వందల మూడు ఓట్లు అనేటివి వచ్చాయి. మెజారిటీ విషయానికి వస్తే ఇరవై ఒక వెయ్యి ఐదు వందల ఎనభై మూడు ఓట్లు వచ్చాయి. ఇక్కడ వైసీపీ పార్టీ నుంచి ఆదిమూలపు సతీష్ ఉన్నాడు. ఆయనకు వచ్చేసి ఎనభై వేల నూట ఇరవై ఓట్లు అనేది వచ్చాయనికి. మూడో స్థానంలో మురళీకృష్ణ కాంగ్రెస్ అభ్యర్థి ఆయన తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఓట్లు వచ్చాయి. ఇంకా నోటా విషయానికి వస్తే రెండు వేల నూట అరవై తొమ్మిది ఓట్లు వచ్చాయి ఇక్కడ కోడుమూరు. మరొక నియోజకవర్గం ఎమ్మిగనూరు. ఎమ్మిగనూరు చూసుకున్నట్లయితే పూర్తిగా ఎమ్మిగనూరు నియోజకవర్గంలోన ఇరవై రౌండ్లు ఉన్నాయి. ఇరవై రౌండ్లకు గాను టీడీపీ పార్టీ అభ్యర్థి వచ్చేసి జయనాగేశ్వర్ రెడ్డి. అక్కడ మొత్తం ఓట్లు వచ్చేసి రెండు లక్షల మూడు వేల ఎనభై ఆరు ఓట్లున్నాయి. వచ్చిన ఓట్లు ఎన్నంటే జయనాగేశ్వర్ రెడ్డికి ఒక లక్ష పన్నెండు వందల పన్నెండు ఓట్లు వచ్చేసాయి. మెజారిటీ విషయానికి వస్తే పద్నాలుగు వేల ఎనిమిది వందల పదహారు ఓట్లు వచ్చాయి. రెండో స్థానంలో బుట్టా రేణుక ప్రత్యర్థి వైసీపీ పార్టీ నుంచి బుట్టా రేణుక.
ఎనభై ఆరు వేల మూడు వందల తొంభై ఆరు వచ్చాయి ఆమెకు ఓట్లు. మూడో స్థానంలో వచ్చేసి ఖాసిం వలి కాంగ్రెస్ ఏడు వేల ఏడు వందల నలభై ఎనిమిది ఓట్లు వచ్చాయి అక్కడ. నాలుగో స్థానం నోటా రెండు వేల మూడు వందల యాభై ఏడు వేలు వచ్చాయి. నోటాకే చాలా ఓట్లు వస్తున్నాయని మనం ఇక్కడ స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇంకా పార్టీలకు ఇష్టం లేని వ్యక్తులు ఈ నోటాకు ఓటేస్తూ ఉంటారు. పత్తికొండ విషయానికి వస్తే పత్తికొండలోన పంతొమ్మిది రౌండ్లు ఉన్నాయి ఆ నియోజకవర్గంలో. అక్కడ టీడీపీ పార్టీ నుంచి కేఈ శ్యాంబాబు పోటీ చేస్తున్నారు. మరి మెజారిటీ విషయానికి వస్తే పద్నాలుగు వేల రెండు వందల పదకొండు ఓట్లు. మొత్తం ఓట్ల విషయానికి వస్తే ఒక లక్ష తొంభై ఒక వెయ్యి అరవై మూడు ఓట్లు ఉన్నాయి. పూర్తిగా చూసుకున్నట్లయితే అభ్యర్థికి వచ్చిన ఓట్లు తొంభై మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. ఇక్కడ ప్రత్యర్థి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కంగాటి శ్రీదేవి, ఆమెకు వచ్చిన ఓట్లు ఎనభై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది ఓట్లు. మూడో స్థానంలో నోటాకు రెండు వేల డెబ్బై ఓట్లు. నాలుగో స్థానం చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల యాభై ఆరు ఓట్లు ఎవరికి? సిపిఐ అభ్యర్థికి. మరి నెక్స్ట్ నియోజకవర్గానికి వస్తే ఆదోని. ఆదోని నియోజకవర్గంలో పూర్తిగా పంతొమ్మిది రౌండ్లు ఉన్నాయి. ఆ పంతొమ్మిది రౌండ్లో మొత్తం ఈ నియోజకవర్గంలో వచ్చేసి ఓట్లు ఒక లక్ష డెబ్బై నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు ఓట్లు ఉన్నాయి. ఆ బీజేపీ కూటమిలో భాగంగా బీజేపీ పార్థసారథికి ఇచ్చారు ఈ నియోజకవర్గంలోన. ఆయనకు టోటల్ గా వచ్చిన ఓట్లు ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల నలభై మూడు ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే పదిహేడు వేల ఆరు వందల నలభై ఆరు ఓట్లు. ఇక్కడ ప్రత్యర్థి వచ్చేసి సాయి ప్రసాద్ రెడ్డి, ఆయన వైసీపీ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆయనకు వచ్చిన ఓట్లు డెబ్బై ఒక వెయ్యి రెండు వందల తొంభై ఏడు ఓట్లు. మూడో స్థానంలో రమేష్ యాదవ్ కాంగ్రెస్ ఏడు వేల ఐదు వందల అరవై ఏడు ఓట్లు వచ్చాయి. నాలుగో స్థానంలో స్వతంత్ర అభ్యర్థి ఆసియా భానుకు వచ్చిన ఓట్లు పదహైదు వందల తొంభై ఏడు ఓట్లు. మరి డోన్ నియోజకవర్గానికి వస్తే అక్కడ టీడీపీ పార్టీ నుంచి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బుగ్గన రాజేంద్రనాథ్ ఉన్నాడు. మొత్తం ఈ నియోజకవర్గంలో ఉన్న ఓట్లు చూసుకున్నట్లయితే ఒక లక్ష తొంభై వేల నూట ఇరవై ఓట్లు ఈ నియోజకవర్గంలో ఉంటే టీడీపీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు తొంభై మూడు వేల ఐదు వందల ఇరవై మూడు ఓట్లు వచ్చాయి. ఆయనకు వచ్చిన మెజారిటీ ఆరు వేల నలభై తొమ్మిది ఓట్లు మెజారిటీ వచ్చింది. మరి రెండో స్థానం విషయానికి వస్తే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వైసీపీ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఎనభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు ఓట్లు ఆయనకు వచ్చాయి. మూడో స్థానంలో గార్లపాటి మద్దిలేటి కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు, మూడు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఓట్లు. నాలుగో స్థానం ఓట్లు అరవై ఆరు వేల నలభై తొమ్మిది ఓట్లు. బనగానపల్లి విషయానికి వస్తే ఆ నియోజకవర్గంలో పద్దెనిమిది రౌండ్లు ఉన్నాయి. అక్కడ టీడీపీ పార్టీ నుంచి BC Janardhan Reddy, Y C P party నుంచి కాటసాని రామిరెడ్డి ఉన్నారు. సరే, టీడీపీ పార్టీ అభ్యర్థి విషయానికి వస్తే మొత్తం ఈ నియోజకవర్గంలో ఓట్లు రెండు లక్షల ఐదు వేల ఏడు వందల డెబ్బై నాలుగు ఓట్లు ఉన్నాయి. వచ్చిన ఓట్లు టీడీపీ పార్టీ అభ్యర్థికి ఒక లక్ష పదివేల ఆరు వందల మూడు ఓట్లు. ఆయనకు వచ్చిన మెజార్టీ ఇరవై ఐదు వేల ఐదు వందల అరవై ఆరు ఓట్లు. మరి వైసీపీ అభ్యర్థికి చూసుకున్నట్లయితే వచ్చిన ఓట్లు ఎనభై ఐదు వేల ముప్పై ఏడు ఓట్లు వచ్చాయి. మూడో స్థానం పుల్లయ్య కాంగ్రెస్ అభ్యర్థి మూడు వేల మూడు వందల నలభై నాలుగు ఓట్లు. నాలుగో స్థానంలో నోటాకు పదహైదు వందల ఇరవై ఎనిమిది ఓట్లు. మళ్ళీ ఆళ్లగడ్డ నియోజకవర్గానికి వస్తే మొత్తం ఈ నియోజకవర్గంలో ఇరవై రెండు రౌండ్లు ఉన్నాయి. అక్కడ టీడీపీ పార్టీ నుంచి భూమా అఖిలప్రియ, వైసీపీ పార్టీ నుంచి గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మన నియోజకవర్గంలో మొత్తం ఓట్ల విషయానికి వస్తే ఒక లక్ష తొంభై ఎనిమిది వేల యాభై రెండు ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే ఆమెకు వచ్చిన ఓట్లు వచ్చేసి ఆమెకు మొత్తం వచ్చిన ఓట్లు వచ్చేసి తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఒకటి ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే పన్నెండు వేల ముప్పై ఏడు వేల ఓట్లు మెజారిటీ వచ్చాయి. మరి గంగుల బ్రిజేంద్రనాథ్ రెడ్డికి వైసీపీ పార్టీ నుంచి ఎన్ని ఓట్లు పోలాయంటే ఎనభై ఆరు వేల ఎనిమిది వందల నలభై నాలుగు ఓట్లు. మూడో స్థానం వచ్చేసి హుస్సేన్ బాషా ఆరు వేల వంద, నాలుగో స్థానం నోటా పదహైదు వందల ఎనభై రెండు ఓట్లు వచ్చాయి. మరి నంద్యాల నియోజకవర్గంలో పూర్తిగా ఇరవై ఒకటి రౌండ్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ నుంచి, వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీ అభ్యర్థిగా ఎండి ఫారూక్, వైసీపీ పార్టీ అభ్యర్థిగా శిల్ప రవికిషోర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. ముఖ్యంగా ఈ నియోజకవర్గంలోన మన అల్లు అర్జున్ పొలిటికల్ క్యాంపెయిన్ చేయడానికి వచ్చారు. అయినా సరే ఇక్కడ ఓటమి చవి చూడక తప్పలేదు ఫ్యా సైకిల్ తుఫాన్కి. మళ్ళా చూసుకున్నట్లయితే మొత్తం ఈ నియోజకవర్గంలో ఓట్లు రెండు లక్షల ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది ఓట్లుంటే మొత్తం ఈయనకు వచ్చిన ఓట్లు టీడీపీ అభ్యర్థికి ఒక లక్ష మూడు వేల డెబ్బై ఐదు ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే పన్నెండు వేల మూడు వందల ముప్పై మూడు ఓట్లు అని చెప్పుకోవచ్చు. వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసిన అభ్యర్థికి తొంభై వేల ఏడు వందల నలభై రెండు ఓట్లు. మూడో స్థానంలోన గోకుల కృష్ణారెడ్డి కాంగ్రెస్ అభ్యర్థి ఆరు వేల నాలుగు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చాయి ఆయనకి. నాలుగో స్థానం నూట పదహైదు వందల పద్దెనిమిది ఓట్లు వచ్చాయి. మన శ్రీశైలం నియోజకవర్గానికి వస్తే అక్కడ ఇరవై ఒకటి రౌండ్లు ఉన్నాయి పూర్తిగా. టీడీపీ పార్టీ నుంచి బుడ్డా రాజశేఖర రెడ్డి, వైసీపీ పార్టీ నుంచి వచ్చేసి శిల్ప చక్రపాణి రెడ్డి పోటీ చేశారు. మొత్తం ఆ నియోజకవర్గంలో ఓట్లు ఒక లక్ష అరవై నాలుగు వేల ఐదు వందల ఎనభై ఓట్లు ఉన్నాయి. ఆ ఆయన బుడ్డా రాజశేఖర రెడ్డికి వచ్చిన ఓట్లు చూసుకున్నట్లయితే ఎనభై ఒక వెయ్యి ఆరు వందల తొంభై తొమ్మిది ఓట్లు వచ్చాయి. మెజారిటీ విషయానికి వస్తే ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు వేల ఓట్లతో గెలుపొందారు. మరి వైసీపీ పార్టీ అభ్యర్థికి చూసుకున్నట్లయితే వచ్చిన ఓట్లు డెబ్బై ఐదు వేల మూడు వందల పద్నాలుగు ఓట్లు. మరి మూడో స్థానంలో ఇస్మాయిల్ కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, మూడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది ఓట్లు. నాలుగో స్థానంలో నోటాకు వచ్చింది ఒక వెయ్యి డెబ్బై ఏడు. మరొక నియోజకవర్గం చూసుకున్నట్లయితే నంది కొట్కూరు. నందికొట్కూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే అక్కడ ఇరవై ఆరు రౌండ్లు ఉన్నాయి. ఆ నియోజకవర్గంలోన టీడీపీ పార్టీ నుంచి గిత్తా జయసూర్య, తర్వాత వైఎస్ఆర్ పార్టీ నుంచి ధారా సుధీర్ అనేది పోటీ చేశారు. నియోజకవర్గం మొత్తం ఓటర్లు వచ్చేసి ఒక లక్ష ఎనభై ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు ఓట్లు పోలయ్యాయి. వచ్చిన ఓట్లు టీడీపీ పార్టీ అభ్యర్థికి తొంభై రెండు వేల నాలుగు ఓట్లు. మెజార్టీ విషయానికి వస్తే తొమ్మిది వేల ఆరు వందల నలభై ఎనిమిది ఓట్లు మెజార్టీతో టీడీపీ పార్టీ అభ్యర్థి గెలిచారు. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు ఎనభై రెండు వేల రెండు వందల పన్నెండు ఓట్లు వచ్చాయి. మూడో స్థానంలో ఏడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చాయి. నాలుగో స్థానం నూట పన్నెండు వందల డెబ్బై నాలుగు ఓట్లు వచ్చాయి. మరి కర్నూలు పార్లమెంట్ విషయానికి వస్తే ఇక్కడ పూర్తిగా బస్తిపాటి నాగరాజ్ టీడీపీ పార్టీ నుంచి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బివై రామయ్య పోటీ చేశారు. మొత్తం ఓట్ల విషయానికి వస్తే ఈ Kurnool parliament విషయానికి వస్తే పదమూడు లక్షల ముప్పై వేల ఏడు వందల ఎనభై ఓట్లు ఉంటే వచ్చిన ఓట్లు బస్తిపాటి నాగరాజుకి ఆరు లక్షల యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల పద్నాలుగు ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే ఒక లక్ష పదకొండు వేల రెండు వందల తొంభై ఎనిమిది ఓట్లు. మరి రెండో స్థానంలో బివై రామయ్య వైసీపీ నుంచి పోటీ చేశారు. ఆయనకు వచ్చిన ఓట్లు ఐదు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల పదహారు ఓట్లు వచ్చాయి. మరి రాంపుల్లయ్య యాదవ్కు డెబ్బై వేల మూడు వందల డెబ్బై మూడు ఓట్లు వచ్చాయి. మరి నోటాకు కూడా సుమారుగా పదివేల ఐదు వందల పదకొండు ఓట్లు వచ్చాయి. పార్లమెంట్ స్థానం చూసుకున్నట్లయితే మరొక నియోజకవర్గం పాణ్యం. పాణ్యం నియోజకవర్గంలో మొత్తం ఇరవై ఆరు రౌండ్లు ఉన్నాయి. ఈ నియోజకవర్గంలో టీడీపీ పార్టీ అభ్యర్థిగా గౌరు చరిత, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థిగా రామ్ భూపాల్ రెడ్డి కాటసాని ఆయన పోటీ చేశారు. సరే, మొత్తం ఓట్ల విషయానికి వస్తే రెండు లక్షల యాభై వేల రెండు వందల డెబ్బై ఆరు ఓట్లుంటే మొత్తం టీడీపీ అభ్యర్థికి వచ్చింది ఒక లక్ష నలభై ఒకటి వేల రెండు వందల డెబ్బై రెండు ఓట్లు. మెజారిటీ విషయానికి వస్తే నలభై వేల ఐదు వందల తొంభై ఒక ఓట్లు అని చెప్పుకోవచ్చు. మరి కాటసాని రాంభూపాల్ రెడ్డికి వచ్చేసి ఒక లక్ష ఆరు వందల ఎనభై ఒక వెయ్యి వచ్చింది. మరి మూడో స్థానంలో గౌస్ దేశాయ్ సిపిఐ నుంచి పోటీ చేశారు, మూడు వందల ఎనభై ఒకటి. అలాగే నాలుగో స్థానం నోటాకి రెండు వేల ఆరు వందల అరవై మూడు ఓట్లు వచ్చాయి. మరి ప్రధానంగా చూసుకున్నట్లే ఆలూరు నియోజకవర్గంలో ఇరవై ఒకటి రౌండ్లు ఉన్నాయి. అక్కడ వైసీపీ పార్టీ అభ్యర్థిగా విరూపాక్షి, టీడీపీ పార్టీ అభ్యర్థిగా వీరభద్రగౌడ్ వచ్చారు. ఈ నియోజకవర్గంలో ఓట్లు చూసుకున్నట్లయితే రెండు లక్షల తొమ్మిది వేల తొంభై రెండు ఓట్లు ఉన్నాయి. మరి వైసీపీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు వచ్చేసి ఒక లక్ష రెండు వందల అరవై నాలుగు ఓట్లు. మెజారిటీ కూడా వైసీపీ అభ్యర్థి రెండు వేల ఎనిమిది వందల ముప్పై ఒకటి ఓట్లతో గెలిచాడు. మరి టీడీపీ పార్టీ అభ్యర్థి ఇక్కడ ఓటమి చవి చూడడం జరిగింది. ఇక్కడ వైసీపీ వైఎస్ టీడీపీ పార్టీ అభ్యర్థికి తొంభై ఏడు వేల నాలుగు వందల ముప్పై మూడు వచ్చాయి. మూడో స్థానంలో కిషోర్ కాంగ్రెస్ అలా ఐదు వేల ఏడు వందల డెబ్బై రెండు ఓట్లు వచ్చాయి. నాలుగో స్థానం నోట రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు. మరొక నియోజకవర్గం మంత్రాలయం. మంత్రాలయంలో పదిహేడు రౌండ్లు ఉన్నాయి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి బాలనాగిరెడ్డి, టీడీపీ నుంచి రాఘవేందర్ రెడ్డి పోటీ చేశారు. పోటీ చేసిన మొత్తం ఈ నియోజకవర్గంలో ఓట్లు చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై ఆరు వేల మూడు వందల ఇరవై నాలుగు ఓట్లుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థికి ఎనభై ఏడు వేల ఆరు వందల అరవై రెండు ఓట్లు వచ్చాయి. మెజారిటీ విషయానికి వస్తే పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు మెజారిటీతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. రెండో స్థానం చూసుకున్నట్లయితే రాఘవేందర్ రెడ్డి టీడీపీ పార్టీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. డెబ్బై నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఏడు ఓట్లు వచ్చాయి ఆయనకు. మూడో స్థానం చూసుకున్నట్లయితే మురళీకృష్ణ కాంగ్రెస్ నాలుగు వేల ఆరు వందల అరవై ఓట్లు వచ్చాయి. నోటాకి మూడు వేల ఆరు వందల డెబ్బై నాలుగు ఓట్లు మంత్రాలయం నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే మరి ఏ నియోజకవర్గంలోనూ ఇంత రాలేదు మూడు వేల నోటాకి. కానీ మంత్రాలయం నియోజకవర్గంలో ప్రజలు మాకు ఎవరు వద్దని ఎంతమంది అనుకుంటున్నారు ఇక్కడ పూర్తిగా అర్థమవుతుంది. మరి నంద్యాల పార్లమెంటు విషయానికి వస్తే ఇక్కడ పూర్తిగా టీడీపీ పార్టీ అభ్యర్థి శబరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ అభ్యర్థి పోచా బ్రహ్మానందరెడ్డి పోటీ చేశారు. మొత్తం ఈ నంద్యాల పార్లమెంట్ చూసుకున్నట్లయితే పద్నాలుగు లక్షల నాలుగు వేల నాలుగు వందల పద్దెనిమిది ఓట్లున్నాయి. టీడీపీ పార్టీ అభ్యర్థికి వచ్చిన ఓట్లు ఏడు లక్షల పదకొండు వేల పదకొండు వందల ముప్పై ఒకటి ఓట్లు వచ్చాయి. మరి మెజారిటీ విషయానికి వస్తే టీడీపీ పార్టీ అభ్యర్థికి ఒక లక్ష పదకొండు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఉన్నాయి. మరి టీడీపీ వైసీపీ పార్టీ అభ్యర్థికి చూసుకున్నట్లే ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేల నూట యాభై ఆరు ఓట్లు వచ్చాయి. ఈయన ఓడిపోయాడు అక్కడ. మరి మూడో స్థానంలో లక్ష్మీ నరసింహ యాదవ్ ఓట్లు వచ్చేసి యాభై ఆరు వేల రెండు వందల నాలుగు వచ్చాయి. ఇంకా నోటాకు చూసుకున్నట్లయితే పదివేల ఆరు వందల తొంభై ఏడు ఓట్లు వచ్చాయి. రెండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. పూర్తిగా పన్నెండు టీడీపీ పార్టీ పట్టు నిలుపుకుంది. గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో చూస్తే భిన్నమైన ఫలితాలని చెప్పుకోవచ్చు. గతంలో చూసుకున్నట్లయితే ఇక్కడ టీడీపీ పార్టీకి బలమైన నాయకత్వం లేకనో లేకపోతే పూర్తిగా ఇక్కడ మన కర్నూలు జిల్లాలోనే ఎక్కువ స్థానాల్ని కైవసం చేసుకోలేదు. మళ్ళీ ఈసారి కైవసం చేసుకుంది. ఇది ఒక రికార్డు స్థాయిని మనం చెప్పుకోవచ్చు. గత ఫలితాలతో పోల్చుకున్న ఇప్పుడు ప్రస్తుత ఫలితాలు భిన్నంగా ఉన్నాయని స్పష్టంగా మనం చెప్పుకోవచ్చు.